నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. మొక్కజొన్నలో అధిక దిగుబడి కొరకు ఒక ఎనిమిది సరైన సూచనలు అవి ఏమై అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సూచనలు: సరైన విత్తన ఎంపిక, అధిక దిగుబడి మరియు మొక్కలను ఇముడ్చుకునే హైబ్రిడ్ని ఎంచుకోవాలి. వరుసలలో మొక్కల సంఖ్య, సరైన పంట దిగుబడి కొరకు వరుసలలో సముచితమైన మొక్కల సంఖ్య నాటడం ముఖ్యం. ఎందుకంటే మొక్కజొన్నలో మొక్కల సాంద్రత మీదనే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. మొక్కజొన్నలో విత్తనం ప్యా విత్తనం ప్యాకెట్లో పదహారు వేల గింజలు ఉంటాయి. అంటే ఎకరాన ముప్పై రెండు వేల గింజలు రెండు ప్యాకెట్లు వాడుకో ఉంటే ముప్పై రెండు వేల గింజలను ఒక ఎకరం ఇముడ్చుకుంటుంది. అయితే మొక్కల సాంద్రత మీదనే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. కావున ఇప్పుడు సాధారణంగా కల్టివేటర్ సాలుకు సాలుకు మధ్య దూరం నలభై ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. మొక్కకి మొక్కకి మధ్య దూరం మనము మెయింటైన్ చేయము రైతులు. ఇప్పుడు ఏ విలేజ్లో చూసినా కూడా ఈ పురాతన పద్ధతి ఏమో వెదజల్లడము, అట్లా ఎడ్ల వెనకాల వేయడము, నాగటి వెనకాల అట్లా పండించేవారు. కానీ ఇప్పుడు కల్టివేటర్ సాలల సాగు చేస్తున్నారు రైతులు. అందుకు కల్టివేటర్కు సాలుకి సాలుకి మధ్య దూరము నలభై ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. అది మొక్కకి మొక్కకి మధ్య దూరము మెయింటైన్ చేయడం లేదు. సాధ్యమైనంత వరకు మొక్కకి మొక్కకి మధ్య దూరము ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవడం ద్వారా సాలుకి సాలుకి మధ్య దూరము నలభై ఐదు సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి మధ్య దూరం కనీసం ఒక అడుగుతోని సమానమైన దూరాన్ని మనము పాటించడం ద్వారా కంకి సైజుల డిఫరెంట్ అనేది రాదు. అన్ని కంకులు ఏకరీతి కంకులు వస్తాయి, ఒకటే రకంగా ఉంటే దిగుబడి అనేది పెరుగుతుంది. అదే మనం నిలబడి గింజలను పడేయడం ద్వారా రెండు మూడు గింజలు ఒక పడడము, దూరం దూరంగా పడడము, కంకులలో వ్యత్యాసం రావడం ద్వారా దిగుబడిలో కూడా వ్యత్యాసం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ సాలుకి సాలుకి మధ్య దూరం పెరిగినట్లయితే మొక్కకి మొక్కకి మధ్య దూరాన్ని తగ్గించుకోవాలా. సాలుకి సాలుకి మధ్య దూరం తగ్గింది అంటే మొక్కకి మొక్కకి మధ్య దూరం కొద్దిగా పెంచుకోవాలా. అట్లాంటప్పుడు సరైన దూరం మనం మెయింటైన్ చేయడం ద్వారా సరైన దిగుబడి అనేది వస్తుంది. అధికంగా దిగుబడిని పొందడానికి సము సముచితమైన రీతిలో నీటిని పెట్టే ఏర్పాటు చాలా ముఖ్యం. సరైన నీరు సరైన నీరు అంటే మనం సాధారణంగా నీళ్లు తడి ఇస్తూ ఉంటాము. కానీ ఒక నాలుగు కీలకమైన దశలు ఉంటాయి. అది ఒకటి ప్రారంభ దశ, అంటే మొ మొలక నాటే దశలో, అంటే విత్తనము మొలిసే దశలో. ఎందుకు అంటే సరైన తేమ లేక సరైన తేమ లేకపోయిందనుకో సరైన తేమ లేకపోవడం ద్వారా మొక్కల సంఖ్య తగ్గి పది శాతం దిగుబడి ఖచ్చితంగా ఎకరాన దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే మొక్కల సాంద్రత మీదనే మొక్కజొన్నలో దిగుబడి అనేది అతి ముఖ్యమైనది. మోకాలెత్తు దశ రెండవది మోకాలెత్తు దశ. తలసుంచి అంటే తల జుట్టు భాగం ఏర్పడడం, కండె భాగం ఏర్పడడం, కనుపు భాగం వేగంగా పెరగడం జరుగుతుంది. నీటిపారుదల సరిగా లేకపోతే బలహీనమైన రీతిలో కండె ఏర్పడడం, అవరోధాలతో కూడిన ఎదుగుదల. అందుకని దిగుబడి పదిహేను శాతం ఈ దశలో మోకాలెత్తు దశలో నీ నీటి ఎద్దడికి గురి అయింది అంటే పదిహేను శాతం దిగుబడి అనేది తగ్గిపోతుంది. మూడవది పూత దశ. పీచు కనిపించడం, చక్కటి పీచు మరియు పరాగ ప్రక్రియ అంటే సమానమైన ఇప్పుడు లేతగా ఉన్నప్పుడు పూత దశల పీచులన్నీ ఒకటే ఒకటే సమయంలో ఏర్పడుతూ ఉంటాయి. అప్పుడు అన్ని సరైన పద్ధతిలో ఒకే ఏకరీతిగా ఉండడం ద్వారా మనకు దిగుబడి అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఏకరీతిగా లేనిచో ఎక్కువ తక్కువ ఉన్నాయి అని అంటే పీచులన్నీ ఆటోమేటిక్గా దిగుబడి కూడా వ్యత్యాసం వస్తుంది. పరాగం తొందరగా ఎండిపోవడం, ఈ పూత దశల నీరు ఏమైనా తగ్గిందచో పరాగం పరాగ సంపర్కానికి సంబంధించిన పుప్పొడిది ఏదైతుందో అది తొందరగా ఎండిపోవడం జరుగుతుంది. అందుకు యాభై శాతం దిగుబడి అనేది ఖచ్చితంగా తగ్గిపోతుంది. నాలుగవ దశ గింజ పాలు పోసుకునే దశ. ఈ దశలో సముచితమైన రీతిలో గింజలు నిండుగా రావడం మరియు వృద్ధి చెందడం జరుగుతుంది. కండె చివర కండె చివర గింజలు నిండుగా ఉండడం. ఈ దశలో నీటిపారుదల సరిగా లేకపోతే గింజలు సరైన రీతిలో వృద్ధి చెందకపోవడం, గింజలు రాలిపోవడం లేదా హీనమైన రీతిలో కండెలు రావడం, హీనమైన రీతిలో కండె చివరలు గింజలు లేకుండా ఉండడం. అందుకు ఇరవై ఐదు శాతం దిగుబడి నష్టం జరుగుతుంది. సమతుల్యమైన ఎరువులు. నాలుగో యాజమాన్యం సమతుల్యమైన ఎరువులు. పంట యొక్క సరైన వికాసానికి మరియు అధిక దిగుబడికి సమతుల్యమైన ఎరువులను వాడటం తప్పనిసరి. నాటే సమయంలో ఇరవై ఐదు కిలోల యూరియా, ఈ డెబ్బై ఐదు కిలోల డిఏపి, నలభై కిలోల పొటాష్. ఇప్పుడు మనం సాధారణంగా మార్కెట్లో దొరుకుతుంది ఎర్ర potash, M O P, muriate of potash, zinc పది కిలోలు మనం దుక్కిలో నాటే సమయంలో ఖచ్చితంగా వాడుకోవాలా. అది ఏ విధంగా పనిచేస్తుంది అనేది చెప్తా.
నాటిన ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల తర్వాత డెబ్బై ఐదు కిలోల యూరియా, పూత దశలో యాభై కిలోల యూరియా, అదేవిధంగా ఇరవై కిలోల పొటాష్ను వేసుకోవాలి. నత్రజని ఈ యూరియా అనేది మొక్కజొన్నలో కింద ఆకుల నుండి పై ఆ పై ఆకుల వరకు వి ఆకారం రూపంలో పసుపు రంగులో రావడం జరుగుతుంది. తగినంత నైట్రోజన్ వాడుకోవడం ద్వారా, అంటే యూరియాను వాడు వాడుకోవడం ద్వారా ఈ లక్షణాన్ని నియంత్రించవచ్చు. ఎందుకంటే సైడ్ ఆకులు పసుపచ్చగా మారి కింది నుంచి పై ఆకులు ఎండుతూ ఉంటాయి. అప్పుడు మనం గ్రహించి యూరియాను వేసుకోవడం కరెక్ట్, సరైన పద్ధతి. మిగిలిన పంటల కంటే మొక్కజొన్నలు మొక్కజొన్నకు నైట్రోజన్ అత్యధికంగా అవసరం. క్లోరోఫిల్ కోల్పోయి పసుపచ్చగా మారినప్పుడు మూడు పంతొమ్మిదిలు ఆకులపై స్ప్రే చేసుకోవడం ద్వారా అది మళ్ళా సాధారణ స్థితికి వచ్చేస్తుంది. భాస్వరం వేరు వ్యవస్థ బలపడడానికి ఉపయోగపడుతుంది. లక్షణం ఏ విధంగా కనిపిస్తుంది అంటే కింద ఆకులు వంకాయ వంకాయ రంగులోకి మారడం. మనం గమనించినట్లయితే అడుగు మందు సరిగా అందక, ఎందుకంటే ఈ అడుగు మందు అనేది అడుక్కి వేసుకోవాలని ఎందుకు అంటారు అని అంటే సరిగ్గా మొక్క యొక్క వేరు వ్యవస్థ లోతుగా పెరగడం ద్వారా భూమిలో ఉన్నటువంటి పోషకాలను తీసుకొని మొక్క ఎదుగుదల అనేది జరుగుతుంది. ఆ స్థి ఆ దశల వంకాయ రంగులోకి వచ్చిందంటే అది భాస్వరం లోపం, ఎందుకంటే వేరు వ్యవస్థ సరిగ్గా లోతుగా వెళ్ళలేదు అని అర్థం. అప్పుడు మనము భాస్వరం అడుగు మందును వేసుకోవడం ద్వారా ఆటోమేటిక్గా మొక్క అనేది మంచిగా అయిపోతుంది. ఈ పొటాష్ రోగ నిరోధక శక్తి పెరగడం, గింజ రంగు, గింజ బరువు పెరగడం, నత్రజని మరియు పొటాష్ లభ్యతను ఎక్కువగా చేస్తుంది. మొక్క తీసుకోవడానికి యూరియాను, పొటాష్ను తీసుకోవడానికి మొక్కను బలంగా తయారు చేస్తుంది. లక్షణం క్రింద ఆకులు చివర వరకు పసుపు రంగులోకి మరియు తెల్లబారిపోవడం కనిపిస్తుంది మనకు. పొటాష్ను సరైన మోతాదులో వేసుకోవడం ద్వారా దిగుబడి పెరుగుతుంది. జింక్ జింక్ అనేది కాండం పెరుగుదలకు సరైన మొక్కల సంఖ్య కాండం పెరుగుదలకు సరైన మొక్కల సంఖ్య కలగడానికి, ఆకులలో పసుపు రంగు గీతలతో ఏర్పడడం, కాండం పెరుగుదలకు సరైన మొక్కల సంఖ్య కలగడానికి ఉపయోగపడుతుంది, ఉండడానికి ఉపయోగ. లక్షణము ఆకులలో పసుపు రంగు గీతలు కని ఏర్పడడం జరుగుతుంది. పసుపు రంగు గీతలు ఆకులలో మనకు ఛాయల్లాగా ఏర్పడడం జరుగుతుంది. దుక్కి దుక్కి సమయంలో జింకును వాడాలి. వాడుకోవడం ద్వారా ఇలాంటి లక్షణాలు ఏం కనిపించేది. ఒకవేళ ఎది ఎదిగిన తర్వాత కూడా మనకు కనిపించింది అని అంటే స్ప్రే చేయడం ద్వారా పూర్తిగా నయమైపోతుంది. మొక్క రాకముందు ఉపయోగించే కలుపు మందులు. మొక్క రాకముందు ఉపయోగించే కలుపు మందు నాటిన రెండు రోజుల లోపు అట్రాజిన్ ఒక కిలో మరియు లాసో ఐదు వందలు లీ మిల్లీలీటర్ల చొప్పున ఎకరానికి వాడాలి వాడాలి. వాడే ముందు అనుకూలమైన తేమ ఉండాలి. ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల తర్వాత కలుపు తీయాలి. కలుపు మొక్కల తీసివేత ఏర్పాటు. విత్తనం మొలకెత్తిన తర్వాత నియంత్రించడం. మొలక వచ్చిన తర్వాత ఉపయోగించే కలుపు మందు టింజర్ టింజర్ వాడుక ముప్పై మిల్లీలీటర్లు ఎకరం మరియు ఫ్లక్స్ ఫ్లక్స్ ఒక ఐదు వందల గ్రాములు ఎకరానికి ఉపయోగించాలి. లేదా లాడీసు, గిలాడో, రెక్లెరా, క్యాలరీస్ ఎక్స్ట్రా వీటిని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. కీటకాలను నియంత్రించుట. పంటను కీటకాల బారి నుండి సంరక్షించడం మరియు అధిక పంట దిగుబడి కొరకు కీటకాలను అదుపు చేయడం ముఖ్యం. ఒకే వరుసలో గుండ్రగ రంధ్రాలు లేత ఆకులలో కనిపిస్తుంది, లేదా సుడిలో కూడా మనకు ఒకే వరుసలో గుండ్రటి రంధ్రాలతో కనిపిస్తూ ఉంటుంది. సుడి సుడి భాగంలో కాండం తొలుచు పురుగు అంటాం. సుడి భాగంలో కనిపించినా లేకపోతే ఒకే వరుసలో రంధ్రాలు గుండ్రగా పడ్డా కూడా దాన్ని కాండం తొలుచు పురుగు అంటాం. ఒకే వరుసలో పొడవాటి రంధ్రాలు, దీనిని కండె తొలుచు పురుగు అంటాం. వీటిని నియంత్రించడానికి క్లోరాంతనిలిప్రోల్ అరవై మిల్లీలీటర్లు లేదా ఎనభై మిల్లీలీటర్లు ఎకరాన స్ప్రే చేసుకోవాలి. ఎఫిడ్స్ ప్రభావం నియంత్రించడానికి పేనుబంక ఈ అని అంటాం మనం. ఈ ప్రభావాన్ని నియంత్రించడానికి ఇమిడాక్లోప్రైడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఎస్ఎల్ను వంద మిల్లీలీటర్లు ఎకరానికి పూత పూత దశకు ముందు స్ప్రే చేయడం ద్వారా, ఈ వ్యవధిలో స్ప్రే చేయడం ద్వారా పనితీరు అనేది మంచిగా పనిచేస్తుంది. నలభై ఐదు నుంచి యాభై ఐదు రోజుల లోపు మనం స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ ఎలాంటి ఎఫిడ్స్ ఉన్న ఏ ఏ ఎలాంటి ఎఫిడ్స్ ఉన్నా కూడా ఎఫిడ్స్ యొక్క ప్రభావాన్ని నియంత్రించవచ్చు. అంటే పేను బంకకు సంబంధించిన ఏదైనా లక్షణం కనిపించింది అంటే ఆటోమేటిక్గా నియంత్రించవచ్చు. నుంచి ఇరవై రోజుల తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత మెటలోక్సిల్ ఎనిమిది శాతం మరియు మ్యాంకోజెబ్ అరవై నాలుగు శాతం ఐదు వందల గ్రాములు ఎకరానికి ఒక ఎకరానికి పిచికారి చేయడం ద్వారా నియంత్రించబడుతుంది. దక్షిణాది ఆకుమచ్చ తెగులు ఆకులపై వ్యాధి సమర్థవంతమైన నియంత్రణకు మంచి దిగుబడి కోసము ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల యొక్క ఎదుగుదల దశలో అజాక్స్ట్రోస్ట్రోబిన్ పద్దెనిమిది పాయింట్ రెండు శాతము ప్లస్ డిఫినోకోనా డిఫినోకొనాజోల్ పదకొండు పాయింట్ నాలుగు శాతం ఎస్సి నాలుగు శాతంను వీటిని ఈ మందు అమి అమిస్టార్ టాప్ మార్కెట్లో దొరుకుతుంది. వీటిని పిచికారి చేయడం ద్వారా మీకు ఖచ్చితంగా తెగులు నియంత్రించ నియంత్రించబడుతుంది. ఎండు తెగుళ్ళు అట్లాంటివి ఏవి కూడా రాకుండా ముందు దశల్లోనే, అంటే మనం లేత ఉన్నప్పుడే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులప్పుడు రెండు సార్లు పిచికారి చేయడం ద్వారా నియంత్రించబడుతుంది. కాండం కూలిపోవడం, కాండం కుళ్ళే ప్రభావాన్ని నియంత్రించడానికి పంట సమయంలో అనుకూలమైన తేమ ఉండేలా నిర్ధారించుకోవాలి. తెగుళ్ళ యాజమాన్యం, ఆకులలో పోషణ గుణాలు తక్కువగా ఉండడం మరియు వ్యాధిని గుర్తింపు. ఆరోగ్యంగా ఉన్నది, భాస్వరం తక్కువగా ఉండడం, పొటాష్ తక్కువగా ఉండడం, నైట్రోజన్ తక్కువగా ఉండడం, మెగ్నీషియం తక్కువగా ఉండడం, నీరు తక్కువగా ఉండడం, నీటి కొరత. ఆకుమచ్చ తెగులు, రసాయన సంబంధించిన కమలిపోవడం, మొక్కజొన్న కండె నుండి వ్యవసాయ ఏర్పాట్లను గుర్తించడం. సాధారణ కండె, పెద్ద కండెలు ప్రతి ఎకరంలో తక్కువ సంఖ్యలో మొక్కలు, చిన్న కండెలు తక్కువ దిగుబడి వచ్చే భూమి మరియు ప్రతి ఎకరంలో అధికంగా మొక్కలు. పొటాషియం తక్ పొటాషియం తక్కువగా ఉండడం వల్ల కండేలు కండేలపై రూపం హీనంగా ఉండే ఉండడం మరియు కండెలో గింజలు తక్కువగా రావడం, భాస్వరం తక్కువగా ఉండడం, ముడుచుకుపోయిన కండెలు మరియు తక్కువ పరిమాణం, కీలక సమయంలో నత్రజని లభ్యత లేకపోవడం, అధికంగా నత్రజని ఉండడం కారణంగా అధిక అధికంగా ఆకుపచ్చని పీచు, అధికంగా నత్రజని ఉండటం కారణంగా అధికంగా ఆకుపచ్చని పీచు, నీరు తక్కువగా పొడిగా ఉన్న పరిస్థితులను నీరు తక్కువగా పొడిగా ఉన్న పరిస్థితుల కారణంగా పీచు ఆలస్యంగా రావడం, నిల్వ చేయడం.
పంట కోత. పంటను ఎండబెట్టడానికి టార్పాలిన్ ఉపయోగించాలి మరియు మట్టి నేల మట్టి నేరుగా తగలకుండా చూడాలి. కండెలు కుప్పలుగా పోయవద్దు. ఒకే రీతిలో ఎండబెట్టడానికి కండెలను మరలా మరలా తిప్పుతూ ఉండాలి. పంట కోత సమయం గింజలలో సరైన తేమ ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఉన్నప్పుడు కోయాలి. సరైన సమయం కంటే ముందే కోస్తే మొక్కజొన్న పంట దిగుబడి తక్కువ వస్తుంది. నల్లటి పొర మొక్కజొన్న పండిన దాన్ని దానికి సూచన. గింజకు ఒలిపిడి చేసినప్పుడు గింజకు పై పొర నల్లగా మారినప్పుడు అది ఒ- ఒలిపిడికి సూచన. నిల్వ చేయడం. గింజలలో తేమ శాతం ఎక్కువగా ఉన్నట్లయితే పంటకు బూజు కారణంగా పాడైపోయే అవకాశం ఎక్కువ ఉంది. పద్నాలుగు శాతం కంటే తక్కువ తేమ ఉండేలా చూస్తే గింజ చక్కగా ఎండినట్లు అర్థం చేసుకోవాలి. స్టోర్ చేసే ప్రదేశం పైభాగం దృఢంగా ఉండాలి. దాంతో దాంతో పాటుగా పొడిగా శుభ్రంగా తప్పకుండా ఉంచుకోవాలి. ఒకవేళ పంట దిగుబడిని ఎక్కువ సమయానికి నిల్వ నిల్వ చేయాల్సి వస్తే తర్వాత ఒలిపిడి చేయండి. ధన్యవాదాలు.